అవునండి. కర్ణాటక అని ఎందుకొచ్చింది సంగీతానికి? అంటే మన కర్ణాటక అనగానే జనరల్‌గా వేరే స్టేట్ ఎళ్ళిపోతుంది.
అవునండి, కర్ణాటక సంగీతం అంటే బెంగళూరు, కర్ణాటక అక్కడ అండి.
ఆ! కర్ణాటక. ఆ!
మా కాకినాడ సంగీతం అని ఏమైనా ఉందా సెపరేట్గా?
<chuckles> ఆ!
రాజమండ్రి సంగీతం అని ఉందా? తెలంగాణ సంగీతం అని ఏమైనా ఉందా? హైదరాబాద్ ఏమీ లేదండి.
హ్మ్.
కర్ణాటక ఎలా వచ్చింది అంటే సంస్కృతార్థం నిఘంటువు ఏం చెప్తోంది, కర్ణ ఆటక అంటే చెవుకి ఇంపుగా సొంపుగా సూదింగ్ మ్యూజిక్ ఒకటి, అది మెయిన్ ప్రాతిపదిక.
హ్మ్. హ్మ్. చెవుకి ఓహ్!
రెండు, కరైనాట, అది కాలక్రమేణా కర్ణాటక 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 అయిపోయింది.
హ్మ్. ఓకే.
కరైనాట, కరైనాట అంటే సముద్ర తీర ప్రాంతములలో ఎక్కువగా ఉత్పన్న అంటే అభివృద్ధి చేయబడినటువంటి సంగీతము అని అర్థం.
కరైనాట. సంగీతం.
అప్పుడంతా అంగవంగ కళింగ భూమి అంతా ఒకటే కదా, ఆర్య ద్రవిడ భేదం కూడా లేదు మనకి.
అవును. హ్మ్.
అఖండ భారతం మనది.
అవును.
ఎప్పుడైనా సరే భారతదేశం అఖండ భారతదేశం మనది.
హ్మ్.
అసలు వాస్తవానికైతే రాముడు ప్రపంచాన్నంతా పాలించాడు. కాబట్టి ఈరోజు ఇండోనేషియా కానీ, ఆస్ట్రేలియా కానీ, లేకపోతే మీకు జపాన్, సింగపూర్, థాయిలాండ్, ఎక్కడ పడితే అక్కడ రామ పాద అనుచరణములు ఉన్నాయి, రాముడి గుర్తులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓహ్! గుర్తులు.
ఎందుకు? ఆయన మొత్తం భూమండలాన్నంతటినీ పాలించినటువంటి ఏకఛత్రాధిపతి.
ప్రపంచమంతా కూడా పాలించారు. హ్మ్.
సామంతరాజులు ఉన్నారు, అది వేరే సంగతి. సో కాబట్టి మనది కరైనాట సంగీతం. ఈ కర్ణాటక సంగీతంలో స్వర ప్రధానం చాలా ముఖ్యం.
హ్మ్.
గురుత్రయమైనటువంటి త్యాగరాజస్వామి, ముత్తుస్వామి దీక్షితారు వారు, శ్యామశాస్త్రి గారు ఈ యొక్క కరైనాట సంగీతాన్ని చాలా అద్భుతంగా ఉపాసన చేసి, ధ్యానం చేసి, జ్ఞానంతో మనకి అందించినటువంటి గొప్ప ఔషధం నా ఉద్దేశం అయితే కర్ణాటక సంగీతం.
హ్మ్. కర్ణాటక సంగీతం.
స సరి గమ పదని స సని దప మగరే స. మనం ప్రారంభం మాయామాళవ గౌళలో చేస్తాం. ఎందువల్ల అంటే నానుడి సర్వ ప్రజలకు కూడా సప్తస్వరములు, అది ఆది కూడా సప్తస్వరములే.
అవును. హ్మ్.
సప్తస్వరములే ఒకచో కొద్ది కాలాంతరం తర్వాత విద్యాభ్యాసంలో ముందుకెళ్ళినప్పుడు ద్వాదశ స్వరస్థానములు అవుతాయి. ఇంకొద్ది కాలాంతరము తర్వాత కాస్త పెద్ద చదువుకు వెళ్ళినప్పుడు సంగీతంలో షోడశ స్వరస్థానములు అవుతాయి. కానీ మూలము సప్తస్వరములే.
హ్మ్.
రూపములు ప్రకృతి వికృతి భేదములతో ఉంటాయి. షడ్జ పంచమాలు ప్రకృతి స్వరములు. రిషభ, గాంధార, మధ్యమ, దైవత, నిషాదములు వికృతి స్వరములు. వికృతి అనగానే మరోలా భావించొద్దు. అసలు ఈ మధ్య ప్రతిదానికి మనోభావాలు, ఆవాలు, జీలకర్ర దెబ్బతింటున్నాయి.
అవును. <chuckles> వికృత చేష్టలు ఎక్కువైపోవడం వల్ల అవన్నీ ఎక్కువ అవుతున్నాయి.
ఏమనుకోవద్దమ్మా ఇలా చెప్పినందుకు. అన్నెసెసరీ అమ్మా, అదంతా అన్నెసెసరీ.
హ్మ్. అదే.
వికృతి అంటే ఒకటి కన్నా ఎక్కువ రూపములలో, ప్రదేశములలో, స్వరస్థానములో భాసిస్తున్నాయి కాబట్టి వాటిని వికృతి స్వరస్థానములు అని.
హ్మ్.
ఎందుకంటే music has separate phenomena, music has separate nomenclature, music has separate vocabulary.
హ్మ్.
So that కాబట్టి మనం అలా పిలుస్తాం. స్వరస్థానములను కూడా కాస్త పెద్దలైనటువంటి వాళ్ళు, మార్గనిర్దేశకులు శృతులు అనాలి, అంతే.
హ్మ్.
అంతేగాని స్వరస్థానములు అనకూడదు.
శృతులు. ఆ!
స్వరస్థానములు అనేటువంటిది కాస్త తక్కువ జ్ఞానం ఉన్నటువంటి స్థాయి వాళ్ళు మాట్లాడగలిగేటువంటిది.
ఓకే.